అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నీకు కనిపించేటువంటి లక్ష్మమ్మను తాకు నాయన, ఎవ్వరికీ రానటువంటి అదృష్టం నీకు చేరుకోబోతుంది. నువ్వు ఊహించనటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతులలో పెట్టబోతున్నాను నాయన అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ లక్ష్మమ్మను తాకి బాబా చెప్పే శుభవార్తను వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఎవ్వరికీ రానటువంటి అదృష్టం నీకు చేరుకోబోతుంది నాయన. నువ్వు ఊహించనటువంటి ఒక్క గొప్ప బహుమతి నీ చేతులలో పెట్టబోతున్నాను. బిడ్డ, నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మనశ్శాంతిని పొందబోతావు. అలాగే సంతోషంగా ఉండడానికి అలవాటు చేసుకో నాయనా. కష్టాలు అనేవి ఏవీ కూడా శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు. కాబట్టి అవి వాటంతటా అవి ఎలా వచ్చాయో వాటంతటా అవే వెళ్ళిపోతాయి నాయనా. వాటినే తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోతూ నీకంటూ స్వంత ఆలోచనలు పక్కన పెట్టి ఆ సమస్యల్లోనే కూరుకుపోతూ ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నావు బిడ్డ. అలాగే చిన్న చిన్న సంతోషాలను కూడా దూరం చేసుకుంటున్నావు. కాబట్టి ముందు సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే నిన్ను ఏమీ చెయ్యవు నాయనా. ఆ ధైర్యంతో నువ్వు జీవిస్తూ ఉండు. నీ జీవితంలో కొన్ని రోజులలోనే ఒక గొప్ప శుభకార్యం జరగబోతుంది. అందుకు ఒక అద్భుతమైనటువంటి అదృష్టం నిన్ను చేరేటువంటి వరాన్ని కూడా ఆ భగవంతుడు రాసిపెట్టి ఉంచాడు నాయనా.
ఊహించని విధంగా నువ్వు ఎన్నడూ కూడా కని విని ఎరగనట్టి విధంగా ఒక మంచి బహుమతి నీ చేతులలో పెట్టబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నువ్వు కోల్పోయినటువంటి వాటి కోసం నువ్వు బాధపడ్డావు చూడు, వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్క వస్తువును కూడా తిరిగి నీకు లభించే విధంగా నేను చెయ్యబోతున్నాను నాయన. ఎంతగా అంటే నువ్వు కోల్పోయినటువంటి దానికి వంద రెట్లు ఎక్కువగా నీకు లభించేటువంటి అవకాశం ఇది బిడ్డ. నీకు దూరమైనటువంటి బంధాలు కూడా దగ్గరవబోతున్నాయి. చూడు బిడ్డ, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, త్రికరణ శుద్ధితో భగవంతుణ్ణి మనస వాచ కర్మన నమ్ముతారు వారికి వారికి వచ్చేటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఎప్పుడూ కూడా భగవంతుడు లొంగనివ్వడు నాయన. అలాగే వారి జీవితాన్ని చక్కబట్టేటువంటి బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు బిడ్డ. నమ్మకం అనేది మనిషిని సాధించేలా చేస్తుంది. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఎలాంటి పని అయినా సరే తప్పకుండా విజయం సాధిస్తుంది నాయన. నీపై నీకు అచంచలమైన విశ్వాసం, నేను చెయ్యగలను అనేటువంటి ఒక గొప్ప నమ్మకం, ఇవి ఎంతటి పెద్ద కార్యాలకైనా సరే నీకు విజయం పొందేలా చేస్తుంది బిడ్డ. అలాగే నువ్వు నమ్మకంతో ప్రారంభించినటువంటి ప్రార్థన ఉంటుంది చూడు, అది కూడా గొప్ప ఫలితాలను అందిస్తుంది బిడ్డ. భగవంతుడిపై నాకు విశ్వాసం ఉంది, ఆయన తప్పకుండా నేను కోరుకున్నది నాకు అందజేస్తాడు అనేటువంటి విశ్వాసం ఉంటుంది చూడు. ఆ విశ్వాసం నువ్వు అనుకున్నటువంటి వెంటనే నీ పని జరిగేలా చేస్తుంది నాయన. ఏ పని అయినా సరే నమ్మకమైనటువంటి మనసుతో, నిజాయితీగా స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రారంభించు. నీవు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నిన్ను ఎంతో సంతోష పెడుతుంది నాయన. నీకు అనారోగ్యం బాధ పెడుతూ ఉన్నప్పుడు నీవు ఇలా కోరుకుంటూ ఉంటావు, భగవంతుడా నాకు ఈ అనారోగ్యం తగ్గించు, నాకు ఆరోగ్యం రప్పించు అని అంటావు. అలా ప్రార్థించినప్పుడు కూడా మరలా నీ మనసులో నువ్వు ఏమి అనుకుంటావో తెలుసా? నేను బాబాను రోజూ కూడా నాకున్నటువంటి ఈ అనారోగ్యాన్ని కొంచెం తగ్గించు బాబా అని ప్రతిరోజూ కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అసలు ఆయన నా ప్రార్థనలను ఆలకిస్తున్నాడా లేదా అని చెప్పి ఇలా రకరకాలుగా అనుమానాలు పడుతూ ఉంటావు. ఆ అనుమానం ఏమి చేస్తుందో తెలుసా బిడ్డ? నీకున్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. అంటే నువ్వు నమ్మకంతో భగవంతుణ్ణి ప్రార్థించడం లేదు కాబట్టే నువ్వు అనుకున్నది వెంటనే జరగదు. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆ తర్వాత ఆయన్ని ప్రార్థించి నీవు ఏదైతే నీ ఆరోగ్యానికి సరైనటువంటి ఔషధాలను నువ్వు వేసుకుంటూ ఉంటావో వాటిని నమ్మకంతో వాడితే కనుక తప్పకుండా సక్రమంగా పనిచేసి నీ అనారోగ్యం కూడా వెంటనే తగ్గించేలా చేస్తుంది నాయన. నీవు వీటిని నమ్మకుండా అనుమానపు ఆలోచనలను పెట్టుకుంటూ ఉంటే కనుక నీకు ఏ విధమైన ఆరోగ్యం సహకరిస్తుంది చెప్పు. అలాగే నీకు ఒకవేళ అత్యవసరంగా ధనం అవసరం పడవచ్చు. అవసరానికి ఆ ధనం నీ దగ్గర ఉండకపోవచ్చు. కానీ నీకు ఎంతో అత్యవసరంగా ధనం కావాలి. అప్పుడు నీవు ప్రార్థిస్తావు, బాబా ఒక్కసారి నన్ను చూడు తండ్రి, నేను ఎన్ని బాధలలో ఉన్నానో, అత్యవసరంగా నాకు వెంటనే ధనం కావాలి బాబా, ఎలాగైనా సరే ఆ ధనాన్ని నాకు వెంటనే ప్రసాదించు తండ్రి అని అంటావు. కానీ ఎక్కడో మనసు పొరల్లో భగవంతుడు నిజంగా నాకు సహాయం చేస్తాడంటావా, నేను నమ్మచ్చా అని అనుకుంటూ ఉంటావు. మరి భగవంతుడు మీద భారం వేశాను కదా, అంతా ఆయనే చూసుకుంటాడులే, నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను అని నువ్వు ప్రయత్నం వదలకుండా చేసి చూడు. నువ్వు తప్పకుండా ఏదైతే కోరుకుంటున్నావో అది తక్షణం నీకు అందేలా వెంటనే చేస్తాను నాయనా. కేవలం అది ఒక్కటే కాదు, నీకు ఏదైనా ఏ కోరిక ఉన్నా, ఏ అవసరం ఉన్నా భగవంతుణ్ణి ప్రార్థించిన వెంటనే నీవు ఈ బాబాని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి రక్షణను నువ్వు కోరుకున్నట్లయితే ఏనాడైనా కానీ నిన్ను వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. నీకు అండదండగా ఉంటూ ఎల్లవేళలా నిన్ను రక్షిస్తూ ఎలాంటి ఆపదలు నీకు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత నేను చేపడతాను బిడ్డ. నీలో ఉండవలసింది అధికమైన విశ్వాసం మాత్రమే. అది ఒక్కటే ఉంటే మాత్రం చాలు. ఇక నువ్వు దేనిని అయినా సరే తప్పకుండా సాధించేటువంటి అనుగ్రహాన్ని నేను ప్రసాదిస్తాను నాయనా. సరేలే బాబా, నువ్వు చెబుతూనే ఉన్నావు, ప్రతిరోజు కూడా మమ్మల్ని ధైర్యపరిచేతందుకు ఏదో ఒక మాట చెబుతూనే ఉన్నావు. కానీ మా పరిస్థితి మాత్రం ఏ మాత్రం కూడా ఎలాంటి మార్పు నాకైతే కూడా కనిపించడం లేదు తండ్రి. ఇటువంటి పరిస్థితులు మాకే ఎందుకు రాసిపెట్టి ఉంచావు తండ్రి? ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలి? అసలు భరించలేకపోతున్నాను బాబా, రక్షించు తండ్రి. పగవారికి కూడా ఈ కష్టాలను నువ్వు పెట్టవద్దు తండ్రి. బాబా, నువ్వు మమ్మల్ని ఎల్లవేళలా కూడా కాపాడుతావు అని చెప్పి మేము అనుకున్నటువంటి మాకున్నటువంటి గొప్ప ఆశ నీవు మాకు ఉన్నావు కాబట్టే ఈ రోజు వరకు కూడా జీవించగలిగాము. కానీ మేము మాత్రం ఈ కష్టాలను తట్టుకోవడం మా వల్ల కావడం లేదు తండ్రి. మాకు ఏదైనా కానీ దారి చూపించు అని అనుకుంటూ ఉన్నావు. అందుకే చెబుతున్నాను నాయన, ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ నీవు కృంగిపోవద్దు అని అంటున్నాను. నీ కష్టాలు నీకు చాలా బాధనే కలిగించాయి, నిజమే, ఒప్పుకుంటున్నాను నాయనా.
అది కూడా నేను చూస్తూనే ఉన్నాను కదా. ఎంతో ఓర్పుగా ఏ నాటికైనా సరే ఈ కష్టాల నుండి బయటపడతాను అనే నమ్మకంతో నీవు జీవిస్తూ ఉన్నావు. కానీ ఎక్కడో కొంత అనుమానంతో జీవిస్తున్నావు. చూడు నాయనా, కర్మానుసారం కొన్నిసార్లు కొంతకాలం కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఆ కర్మానుసారమే కొన్నిసార్లు తక్కువ కష్టాలను అనుభవించి వెంటనే తేరుకునేటువంటి అవకాశం ఉంటుంది బిడ్డ. ఇక ఏదైనా కానీ కష్ట సుఖాలు అనేవి సహజం కదా. కాకపోతే నిరంతరం బాధలు పడుతూ ఉన్నప్పుడు ఇక మనిషికి ఇలాంటి భావనే కలుగుతుంది. నేను ఒప్పుకుంటున్నాను నాయనా. ఎందుకంటే మాటలు చెప్పినంత సులువుగా జీవితం వెళ్ళదీయడం అంటే కుదరదు కదా. ఒక జీవితం గడపాలి అంటే ఆ కుటుంబ పోషణకు, మంచి చెడులకు ఎన్నో అవసరమైనటువంటి ఆదాయం కూడా ఉండాలి. అందుకు సరైనటువంటి ఆదాయం లేనప్పుడే ఏ మనిషికి అయినా సరే కుటుంబాన్ని పోషించడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నీకు వచ్చినటువంటి పరిస్థితి కూడా అలాగే ఉంది బిడ్డ. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూశావు. ఇంకొద్ది రోజుల్లో అంతా కూడా బాగుంటుంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు మంచి జరుగుతుంది. నిన్ను పీడిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా చల్లా చెదురైపోయి ఆ స్థానంలో సుఖాలు వస్తాయి. ఒక గొప్ప శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగిన తరువాత ఎవరికీ రానటువంటి అదృష్టం నిన్ను చేరుకుంటుంది నాయనా. ఒక ఊహించనటువంటి బహుమతి కూడా నీ కుటుంబంలో రాబోతుంది. ఈ బాబా మీద నమ్మకం ఉంచి ఓర్పు వహించు. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా నీకు కలిసి వచ్చేలా అనుగ్రహిస్తున్నాను నాయనా. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీకు కుటుంబంతో కలిసి నీవు జీవితాంతం సంతోషంగా గడిపేటువంటి రోజులు రాబోతున్నాయి. కాస్త ఓపికగా పట్టు నాయనా. ఆ తర్వాత అంతా కూడా ఆనందకరమైన రోజులే కదా. నన్ను నమ్మి నీ ముఖంలో చిరునవ్వుతో ఉంటావని నేను నీ నుండి కోరుకుంటున్నాను నాయనా. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.